ఇచ్చాడట రెండేసి వందలు ఇచ్చాడు. ఏ మధ్యలో వచ్చేస్తారండి వీళ్ళందరూ ఇలాగా.
మీడియా మిత్రులకి అలానే ఇక్కడికి వచ్చేసిన వర్క్ మన ఏదైతే పోర్ట్ సంబంధించిన వర్కర్స్ ఎవరైతే వచ్చారో వాళ్ళందరికీ, నా మిత్రులకి అందరికి కూడా నా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు ఆల్ ఇండియా వర్కర్స్ ట్రస్ట్ ఫెడరేషన్ AP చైర్మన్గా నన్ను నియమించిన మన నేషనల్ చైర్మన్ గారైన అర్నాబ్ చటర్జీ గారికి, అలానే మన బీజేఎంసీ నేషనల్ చైర్మన్ అయిన విష్ణుప్రియ రాయచౌదరి గారికి నేను ముందుగా వాళ్ళకి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు ఒక మంచి బాధ్యతని వర్కర్స్కి ఏదైతే ఉందో కార్మికులకి సేవ చేసే భాగ్యాన్ని ఈరోజు మన అర్నాబ్ చటర్జీ గారు నాకు ఈ అవకాశం కల్పించారు. దానికి నేను ఇక్కడ మన ఈ రాష్ట్రంలో ఉన్న 5 పోర్ట్లు ఉన్నాయి, ఇంకో 2 పోర్ట్లు రాబోతున్నాయి. అక్కడ పనిచేసే ప్రతి వర్కర్కి నా సహాయ సహకారాలు ఉంటాయి. వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది జరగకుండా ప్రభుత్వ పరంగా వాళ్ళకి చెందాల్సిన ప్రతి ఇది ఉపయోగపడే పథకాలు కానీ, వాళ్ళకి రావాల్సిన రాయితీలు కానీ నేను వాళ్ళకి ఇప్పిస్తానని చెప్పి ఈ సభాముఖంగా తెలియజేసుకుంటాను.
ముందు కూర్చోండి. सर थोड़ा आगे आइए।
नमस्कार मीडिया बंधु, आंध्र प्रदेश में, आंध्र प्रदेश स्टेट वाइजैग में आज हमारा प्रेस क्लब में पोर्ट वर्कर फेडरेशन जो गवर्नमेंट ऑफ इंडिया का अंडरटेकिंग है, आज हम लोग उसी का प्रोग्राम में शामिल हुए हैं, क्योंकि आंध्र प्रदेश भारतीय जनता मजदूर सेल का जो अध्यक्ष है खलीफाउल्लाह बादशाह भाई को हम लोग हमारा नेशनल चेयरमैन जो भारतीय मजदूर सेल का नेशनल चेयरमैन है, वरिष्ठ बीजेपी नेता, 4-4 बार का जनरल सेक्रेटरी, 3 बार का उपाध्यक्ष, नेशनल काउंसिल मेंबर बीजेपी, मतलब नेशनल लीडर माननीय विश्वप्रिय राय चौधरी जी आप लोगों का सामने आज स्पष्ट करके बताएगा हमारा पोर्ट वर्कर फेडरेशन जो है आंध्रा का जो चेयरमैन हम लोग नियुक्त किए हैं उनका बारे में आज पूरा बताएगा हमारा विश्वप्रिय राय चौधरी जी।
ముఖ్యంగా పత్రికా సోదరులకి అందరికీ నమస్కారం అండి. ముందుగా పత్రికా సోదరులకి, అలానే వైజాగ్ పోర్ట్ వర్కర్స్ అయిన మన సోదరులకి, నా కోసం ఇక్కడ వచ్చేసిన నా వెల్విషర్ అందరికీ నేను హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. నేను ఈరోజు ఆంధ్రప్రదేశ్ ఆల్ ఇండియా పోర్ట్ ట్రస్ట్ వర్కర్స్ ఫెడరేషన్ చైర్మన్గా నేను బాధ్యతలు స్వీకరించాను. ఈ సందర్భంగా మన ఆంధ్రప్రదేశ్లో 5 పోర్టులు ఉన్నాయి. ఒకటి వైజాగ్, తర్వాత కాకినాడ, బందర్, రామాయపట్నం, కృష్ణపట్నం. కొత్తగా మన నిజాంపట్నం ఇంకో ఏరియాలో కూడా ప్రైవేట్గా కడుతున్నారు. ఇక్కడ అనేక సంవత్సరాల నుండి మరి ఈ ఏదైతే పోర్టుల్లో లోడింగ్ అన్లోడింగ్ విధానంలో ఈ మన రాష్ట్రంలోనే కాకుండా ఇతర రాష్ట్రాల నుంచి ఒరిస్సా, మధ్యప్రదేశ్, బెంగాల్, ఇలాంటి రాజస్థాన్ ఇలాంటి ఏరియాల నుంచి మరి అనాథరైజ్డ్ వర్కర్స్ ఎవరైతే ఉన్నారో వచ్చి వాళ్ళు పనిచేస్తున్నారు. వాళ్ళకి సరైన వేతనాలు కూడా వాళ్ళకి రావట్లేదని చెప్పి వాళ్ళు చాలా ఇబ్బందులు పడుతున్నారు. వాళ్ళకి ఏదైనా ప్రమాదం జరిగినా కానీ ఆ ప్రమాదం జరిగినప్పుడు ఆ కంపెనీలో నామవాస్తే వాళ్ళకి ఏదో ఏదో 1 లక్ష 2 లక్షలు ఇచ్చి మరి వాళ్ళని పంపించడం జరుగుతుంది. ఇలాంటి దాన్ని మనము ఈరోజు నేను ఈ బాధ్యత తీసుకుంది, ఎవరైతే ఇలాంటి అనాథరైజ్డ్ వర్కర్స్ ఉన్నారో వాళ్ళ శ్రేయస్సు కోసం, వాళ్ళ భద్రత కోసం, వాళ్ళ జీవన విధానాన్ని మార్చడానికి నేను ఈరోజు బాధ్యత తీసుకున్నానని తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా వాళ్ళకి పిఎఫ్ కానీ, ఈఎస్ఐ హాస్పిటల్స్ కానీ, వాళ్ళ పిల్లలకి ప్రతి పోర్ట్లో కూడా, ప్రతి కంపెనీలో ఒక్కొక్క కంపెనీ ఆదాని కానీ అంబానీ కానీ ప్రతి ఒక్కొక్క కంపెనీలు ఉన్నాయి. ఆ కంపెనీలో వేల మంది మరి వర్కర్స్ పనిచేస్తున్నారు. అయితే వాళ్ళు కనీస సౌకర్యాలు కూడా కల్పించట్లేదు. మరి అలాంటి ఏదైతే ఉన్నాయో సమస్యలు నాకు ఈ మధ్యనే 2-3 రోజుల నుంచి వర్కర్స్ నా దృష్టికి తీసుకొచ్చారు. ఖచ్చితంగా నేను వర్కర్స్కి ఇదే హామీ ఇస్తున్నాను. ఈ ఆంధ్రప్రదేశ్లో ఉన్న 5 పోర్ట్లో కూడా పనిచేస్తున్న అనాథరైజ్డ్ ఆథరైజ్డ్ వర్కర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా న్యాయం చేయడానికి నేను మనస్ఫూర్తిగా నేను కృషి చేస్తానని తెలియజేసుకుంటున్నాను. నాకు కూడా మరి ముఖ్య మన ఏదైతే కేంద్ర మంత్రివర్యులో మన ఠాకూర్జీ సంతోష్ ఠాకూర్జీ కూడా ఆయన ఆశీస్సులు కూడా ఉన్నాయి. ఆయన ఒకటే చెప్పారు, మనము గవర్నమెంట్ పరంగా ఏదైతే సమస్యలు ఉన్నాయో మన వర్కర్స్ వాళ్ళకి తీర్చాల్సినవి మీరు మా దృష్టికి తీసుకురండి, ఖచ్చితంగా మేము నా సహాయ సహకారాలు ఉంటాయని చెప్పి వాళ్ళు కూడా హామీ ఇచ్చారు. అలానే మా నేషనల్ చైర్మన్ గారైన అర్నాబ్ చటర్జీ గారి ఆశీస్సులతో, అలానే బీజేఎంసీ నేషనల్ చైర్మన్ అయిన విష్ణుప్రియ రాయచౌదరి గారి ఆశీస్సులతో నేను మీ అందరికీ కూడా నేను పత్రిముఖంగా తెలియజేసుకుంటాను. వర్కర్స్ శ్రేయస్సే నా శ్రేయస్సు, వర్కర్స్ శ్రేయస్సు చేయడానికి నేను ఈరోజు బాధ్యత తీసుకున్నానని నేను చెప్తున్నాను.
ओके।
Okay sir. Thank you sir. Thank you.
చేయడం జరిగింది. లోపలికి అలౌ చేయనందువలన బయటే ఉన్నాయి అక్కడ. సో మీ అందరూ తీసుకోవాల్సిందిగా కోరుచుంటున్నాం.
ఏం సంగతి? సంగతిస్తావా?
రాజుగారు అని కేజీ సంత మనోడే, కేజీ సంత మనోడే ఆంధ్రలో.
చిన్నప్పుడు ఒక దగ్గర పెరిగాం అందరం. తెద్దాం లేదు, తర్వాత నేను తెస్తాను కానీ నెంబర్ లేదు లేదు ఉన్నాను.
బ్రదర్ మీడియా మిత్రులు ఒక్క ఫోటో తీసుకోవాలి మీరు. జస్ట్ మర్చిపోయి హడావుడిలో. ఒక్కసారి మేడం మేడం మీరు రండి.
బ్రదర్ ఒకసారి
డైరెక్ట్ మనోడు నంబర్ తీసుకుందాం.
ఆ?
డైరెక్ట్ మనోడు పెట్టాను నంబర్ తీసు చైర్మన్.
ఎవరిది? చైర్మన్ గారిదా? ఆ నెంబర్ తీసుకుందాం, నెంబర్ ఒకసారి తీసుకుంటారు.
సార్.
మేడం అలా ఉంచండి మేడం.
అదే సార్కే అదే
సార్ అలా ఉంచండి అయ్యా.
సార్ సన్మానం అయిపోతుంది.
हमारा जो डिस्ट्रिक्ट अध्यक्ष हैं, अगले दिन बोर्ड को चलाने वाला।
సార్ అలా ఉంచండి సార్.
हमारा महिला अध्यक्ष, स्टेट महिला अध्यक्ष को हमारा चेयरमैन साहब उनको सम्मानित कर रहे हैं, राजलक्ष्मी मैडम।
Sir 1 minute.
लीजिए लीजिए, सब लीजिए।
సెల్ఫీ
उठा जरा उठाओ। ओके।
సార్ అలా ఉంచండి, చూడండి సార్.
ఫ్రీ వదిలేండి సార్, హ్యాండ్ ఫ్రీ వదిలేండి.
See the face side straight one.
మీరు చేయొద్దండి,
ठीक है।
మీరు చేయొద్దు, ఇచ్చేయండి సార్.
హ్యాండ్ ఫ్రీ వదిలేండి సార్, హ్యాండ్ ఫ్రీ వదిలేండి.
ఓకే ఉంచండి సార్.
ఓకే.
మేడం ఎలా చూడండి. భయ్యా ఓ భయ్యా ఓ సెల్ఫీ.
ఫోటో వస్తుంది అన్న, నీకు ఎందుకు సెల్ఫీ?
ठीक है, चलो।